కొంచెం సైడ్ అన్న, కొంచెం వెనక్కి బా.
కొంచెం వెనక్కి
అన్న, వీళ్ళు వెనక్కి జరగమన్నా. సార్ సార్ కొంచెం వెనక్కి జరగండి sir. Sir sir sir.
Okay sir.
Nellore rural నియోజకవర్గం ఇరవై రెండో డివిజన్, ఒక్క ఇరవై రెండో డివిజన్లో కోటి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో దాదాపు పదకొండు చోట్ల రోడ్ల నిర్మాణం. ఈరోజు ఇరవై రెండో డివిజన్లో కోటి ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకి శ్రీకారం చుడితే ముఖ్య అతిథిగా నగర కమిషనర్ గారు సూర్యతేజ గారు రావటం, ఇక్కడ స్థానికులందరితో కలిసి అందరం కలిసి పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఒక్క ఇరవై రెండో డివిజనే కాదు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్పొరేషనా, పంచాయతీరాజా, రోడ్లు భవనాల శాఖ, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటా, ఇరిగేషన్ శాఖ అన్న తేడా లేకుండా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అధికారులని సమన్వయం చేసుకుని ఎక్కడికక్కడ స్థానిక ప్రజల భాగస్వామ్యంతో ఉన్న బడ్జెట్ని అందుబాటులో తెచ్చుకుని ఎక్కడ పనులు చేపడితే ఎక్కువ మంది ప్రజలకు మేలు చేస్తాయో అక్కడ ఆ యొక్క పనులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరికి కూడా తెలుసు, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసినా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈ రాష్ట్రంలో మన బిడ్డలకు ఉద్యోగాలకి లక్షల రూపాయల పెట్టుబడులు ఒక పక్క ఆకర్షిస్తూ, మరో పక్క ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతిని అతి త్వరలో చూడచక్కగా రూపుదిద్దబోతూ, రైతుల జీవనాడైనటువంటి పోలవరం పరుగులు పెట్టిస్తూ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఇంత కష్టకాలంలో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ, మరో పక్క అభివృద్ధి పనులు జరగాలని చెప్పని వారి సూచనల మేరకే మేమందరం కూడా దృష్టి పెట్టడం జరిగింది.
ముఖ్యంగా జనవరి ఆఖరికల్లా, ఈ ఈ నెలాఖరికల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రధాన రహదారుల్లో గుంటలు లేని రోడ్లు గుంటలు లేని రోడ్లు ఉండాలని చెప్పని అకుంఠిత దీక్షతో పనిచేస్తూ ఉన్నాం. దీనికి ప్రజల భాగస్వామ్యం కూడా ఎంతో అవసరం, ప్రజల సహకారం కూడా ఎంతో అవసరం. ఈ సందర్భంగా ప్రజలందరికీ పిలుపునిచ్చేది ఒకటే, ఈ యొక్క అభివృద్ధి పనులకి నిధులు కేటాయించినప్పుడు ఎక్కడ ఆ యొక్క నిధులు కేటాయిస్తే ఎక్కువ మంది ప్రజలకు మేలు చేస్తాయో అక్కడ పనులు ఎంపిక చేసుకోవాలని, భవిష్యత్తులో నిధుల లభ్యతను బట్టి ఇంకా ఇంకా మరిన్ని చోట్ల కూడా అభివృద్ధి పనులు శ్రీకారం చుడతామని చెప్పి తెలియచేస్తూ, అభివృద్ధి కోసం పూర్తిగా సహాయ సహకారం అందిస్తున్నటువంటి కమిషనర్ గారికి, సూర్యతేజ గారికి రూరల్ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు ఇరవై రెండో డివిజన్లో మన స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సీసీ రోడ్లు అలానే వివిధ రోడ్డు నిర్మాణ పనులు కోటి ఇరవై లక్షల పైన పనులకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరవై రెండో డివిజన్లో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ ఉన్నాయో అవి కూడా త్వరితగతిన ఫినిష్ చేయడానికి నగరపాలక సంస్థ నుంచి అన్ని విధాలా కూడా కృషి చేయడం జరుగుతుంది. అలానే ఇక్కడ ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు చెప్పినట్టు ఏవైతే ప్రజలకు అవసరమైన వసతులు ఉన్నాయో, అంటే గుంటలు లేని రోడ్లు నిర్మించడం, అలానే డ్రైన్లు ఫినిష్ చేయటం, స్ట్రీట్ లైటింగ్ ఇవ్వటం, ఇలాంటి బేసిక్ తాగునీటి సదుపాయం చేయటం కానీ ఇలాంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా అన్ని సదుపాయాలు కల్పించడానికి చేయటం జరుగుతుంది. ఈ మౌలిక వసతుల్ని ఇంప్రూవ్ చేయటం జరుగుతుంది. అలానే ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మనకి ప్రజలకు అందించే సేవల్లో కూడా మెరుగైన సేవలు అందించడానికి సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి పనిచేయాలని ప్రతి సచివాలయం సిబ్బంది కూడా ఆదేశించడం జరిగింది. ఇరవై రెండవ డివిజన్లో కూడా నాలుగు సచివాలయాలు ఉంటూ ఉంది. ఈ నాలుగు సచివాలయ సిబ్బంది కూడా ఈ అత్యుత్తమైన సేవలు అందించాలని వాళ్ళకి ఆదేశించడం జరిగింది. అలానే ఈరోజు ఈ సివిల్ వర్క్స్ స్టార్ట్ చేయడం జరిగింది.
శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, బంపర్ డ్రాలో రెండు స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. రెండు లైట్ వెయిట్ పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై, రెండు పోచంపల్లి శారీస్ పన్నెండు వందలు, మూడు మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు మెన్స్ ఫార్మల్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు అరవింద్ జోడి ప్యాక్స్ వెయ్యి రూపాయలు, మూడు డిజైనర్ ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Shubhamastu shopping mall, V R C centre, Nellore.